మాకు అక్కడ వరదలు వచ్చి విజయవాడ గుంటూరు ఆ ప్రాంతం కృష్ణా జిల్లాలో రైతులు కానీ పిల్లలు కానీ ఇతర కులాలు కానీ మొత్తం గోడు గోడ గుడ్డ అన్నీ నాశనం అయిపోయి సర్వనాశనం కనీసం తాగేదానికి నీళ్ళు మంచి నీళ్లు కూడా దొరకడం లేని పరిస్థితుల్లో అలమటిస్తుంటే అతలాకుతలమైనటువంటి పరిస్థితుల్లో మా రెడ్డి ఆదేశించినాడు అందుకనే మేము తక్షణం మా గ్రామస్తులు ఆయన చెప్తే తక్షణం వింటారు కంపల్సరీ మా వాళ్ళు అందరూ ఐక్యమైతేమై ఇప్పటిదాకా మాకు ఒక ముప్పై కింటలు బియ్యం వసూలు చేసినాము డబ్బు వాళ్ళే స్వచ్ఛందంగా ఇచ్చినారు మరి ఎవరు ప్రోత్పలం లే ఏమీ లే ఆడోళ్ళు మొగళ్ళు పిల్లలతో సహా మాకు అన్ని కులా బాగా బ్రహ్మాణం సహకరించి మా ఇది సీఎం సినిమా చంద్రబాబు నాయుడు గారికి ఎట్టి పరిస్థితులు ముట్టల్లా మాకు అప్పుడైతే శాంతి ఉంటుంది అని మా అనవతర్మంతో ఆలోచించి వాళ్ళ విధంగా చెప్పినందుకు మేము కూడా అదే విధంగా ప్రయత్నిస్తామని ఇవన్నీ అరసలు చేసి రెడ్డి గారికి ఎన్వాయి చేస్తాము ఆయన సీఎం చెప్పి ఒకరోజు ఆయన సీఎం ఏ మెసేజ్ వస్తుంది గ్రామస్తులకి ఫుల్ హ్యాపీ అవుతారు మా గ్రామం అంటే తెలుగుదేశం అంటే అంత అభిమానం రెండవది ఎవరు కూడా స్పందిస్తారు ఇటువంటి బాధలు ఎప్పుడు ముప్పై నాలుగు ఏళ్ళ నుండి ఎక్కడ చూడలే అంత పెద్ద సిటీలో పెద్ద పెద్ద సహకారులు ఉన్నా కూడా కట్టుకునే కట్టబట్టలు గుళ్ళు దొరకలే వాళ్ళ క్లాస్కి ఆ విధంగా అయినందుకే ప్రతి ఒక్కరు చలించినారు బాగా బాగా చలించి ఈ స్పందన ఏర్పడింది ఇంకా మిగతా పల్లెల్లో కూడా లేస్తుంది సాధ్యమైనంతరలేనే నిన్నట్టుండే రెండు రోజులైంది గత రెండు రోజులు గత రెండు రోజులు ఉండి ఈ కార్యక్రమంలో అందరూ ఉన్నాం మిగతా రెండు రోజులు ఇంకా రెండు రోజులు అవుతుంది నిన్న ఒకటే ముందు పంతొమ్మిది వేలు పంతొమ్మిది క్వింటాలు బియ్యమైనాయి మా ఇరవై ఇరవై ఐదు క్వింటాలు ఇరవై ఐదు కేజీలు సార్ ఇరవై ఐదు వేలు డబ్బైంది మొత్తం ఈ రోజు తోటి డెబ్భై వేలు దాటుతుంది ఈ ముగి తిగ్గరా మీరు ఆలోచన చేసి పంపించడం అంటే ఇది వీళ్ళంతా మా వాళ్ళు తెలివిపారులు కొంత ఇప్పుడు వచ్చిన మీడియా కానీ పత్రికలు కానీ టీవీలు కానీ చూసి స్పందించి మామూలు స్వచ్ఛందంగా ముందుకొచ్చినారు మా గ్రామస్తులు అందరూ మానవతా ధర్మంతో మనం కూడా ఏదో మన యోగ్యత ఉన్నంత సార్ సాయం చేస్తాము మన ప్రభుత్వం మన సోదరులు అంత మనం సాధ్యమైనంత వరకు అందరూ కష్టపడతామని అందరుగా ఇంతమంది మా పెద్దల ప్రో ప్రోత్సాహం వలన మేము ముందుకు పోతున్నాం సార్ ఇది పరిస్థితి గ్రామాలకు అలాగే విజయవాడ యొక్క విజయవాడ గుంటూరు యొక్క వరద ప్రాంతాలకు ఈరోజు అక్కడ ఉన్న పరిస్థితి చాలా దయానిక పరిస్థితి మృతదేహాలు రోడ్డున పడ్డాయి అలాగే కట్టు కట్టు బట్టలతో ఈరోజు బయట వాళ్ళ యొక్క నిత్యావసర సరుకులు కూడా లేనటువంటి తినడానికి తిండి తాగడానికి నీళ్లు కూడా దొరకనట్టు పరిస్థితి ఇటువంటి ఇటువంటి పరిస్థితిలో నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు ఈరోజు ఉమ్మడి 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 కూటమి కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి తన యొక్క వయసు రీత్యా అతనే అంత చలించి ప్రతి ప్రతి ఒక్క ప్రాంతంకు వెళ్ళి సహాయ చర్యలు పాల్గొంటున్నారు అతని వంతు అతను అంత పెద్ద మనిషి ఆతిరే చేస్తుంటే మా యొక్క గ్రామంలో ముగితీ గ్రామం నందవరం మండలం మా యొక్క గ్రామంలో మా పెద్ద ఆయన హిరణ్ గౌడు అలాగే జయనేశ్ రెడ్డి రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు వారి యొక్క ఆదేశాల మేరకు మా ప్రాంతంలో ప్రతి ఒక్క పార్టీ కుల మత భేద ప్రాంతాలన్నీ మరిచి వాళ్ళ యొక్క సాయం విరివిరిగా వాళ్ళ వంతు బియ్యం కానీ ధనం కానీ వాళ్ళకు అందజేసే విధంగా మా యొక్క మా యొక్క పెద్దలు ఆదేశించి ప్రతి వీధి వీధిల్లో తిరిగి ఈ యొక్క బియ్యం కానీ ధనం కానీ అన్నీ కలెక్ట్ చేసి మేము వాళ్ళకి హ్యాండ్ చేస్తాము అలాగే వాళ్ళకి విధంగా అందరూ పాల్గొంటామని కూడా మా యొక్క గ్రామ పెద్దలు అందరి అందరిని ముందు పెట్టుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాము అలాగే మా యొక్క ఆదేశాల మేరకు లక్ష రూపాయల వరకైనా మేము గ్రామంలో కలెక్ట్ చేసి అంతకు మించి కానీ వాళ్ళకి అందజేస్తాము అలాగే బియ్యం కానీ ఒక యాభై క్వింటాల్ వరకు మా మా యొక్క ప్రోత్బలం ఎంతైతుందో అంతవరకు మా సహాయ శక్తులకు ప్రయత్నిస్తాము వాళ్ళకి విరివిరిగా సహాయం అందే విధంగా ప్రత్యక్షంగా పోయి మా సార్ గారిని పట్టుకొని అలాగే సార్ గారికి హ్యాండ్ చేసి వాళ్ళకి చేసే విధంగా మేము అందరూ ఆశిస్తున్నాం థ్యాంక్ యూ ధన్యవాదాలు